వినుకొండ పట్టణం తిమ్మాయిపాలెం రోడ్డులోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. పల్నాడు జిల్లా అధ్యక్షులు వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు దంపతులు మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
స్వామివారికి వంద రూపాయల కానుకగా సమర్పించారు. వంద రూపాయల కానుకగా సమర్పించారు.
ఫస్ట్ కానీ ఆయన ఇంకా ఈ గుడి స్టార్టింగ్ కానీ ఆయన
శ్రీకృష్ణదేవరాయ పరిపాలన, ఆయన పరిపాలన బట్టి ఆ హైట్ పెట్టి దేవాలయం నిర్మించారు. దానికి మించి ఎప్పుడు ఉండకూడదు. అది చూస్తుండాలి. దానికి ధ్వజం ఉండాలి, అష్టధ్వజం, రెండు ధ్వజాలు ఉంటాయి ఈ గుళ్ళ.
ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాన్గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సుభాక్షాభ్యం మహాండనాయకస్య శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ఇట్లాండి మీరు ఇట్లాండి సార్. ఇందాక నాకు చదువుతూనే
అడపాల రామయ్య, అడపాల రామారావు
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పని నిమిత్తము
ఉండలేదు.
అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రే అస్మిన్ గ్రామే అస్మిన్ వినుకొండ గ్రామే నానా భక్తదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి సిద్ధి ద్వారా యజమానస్య రాజ్యాధికార ఆచమన్యం సమర్పయామి.
ముందుకు స్వామి.
ఉపచారిక స్నానం సమర్పయామి. వస్త్రాక్షాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ని సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోప అలంకారం.
అందరికి ధన్యవాదాలమ్మా. అందరు బాగున్నారా? ఆరోగ్యం బాగుంటుందా?
రమ్మని పెద్దమ్మ గారు స్వామివారికి.